నిన్న స్ప్రే చేసినాను ఆర్పిన్వి. ఒక్కటంటే ఒక దోమ కూడా లేదు సార్. బాగా చెట్టు కూడా కదిలించి చూపిస్తాను చూడండి, ఒక్కటి కూడా. ఏం పేరు నా నీ పేరు?
నా పేరు కృష్ణయ్య.
ఏ ఎంత ఉంది నా తోట?
తోట ఎకరా ఉందియా.
ఏం నా సమస్య?
అదే పచ్చ పురుగు, దోమ ముడత ఇయ్యా.
పచ్చ పురుగు, ముడత రోగం.
ముడత.
ముడత రోగం.
ముడత రోగము.
సరేనా, నేను ఆర్పిన్ కంపెనీ మందులు ఇస్తాను, వాడి చూడండి. వాడినాక 5 రోజుల తర్వాత ఎట్లుందో మీరే చెప్పాలా.
సరే చెప్తాప్ప, చెప్తాప్ప. కాదు, చెట్టు చూసుకోప్ప, ముడత కూడా ఉంది.
చూస్తాను
ముడత రసం పీల్చింది.
సార్. ఈ విధంగా పచ్చదోమ ఉంది, పచ్చదోమ ఉంది, ముడత రోగం ఉంది సార్. వీడికి ముడత పట్టింది చూడండి సార్. దోమ ఉంది లోపల, పచ్చదోమ ఉంది. ఇదో ఇక్కడ ఎక్కువ కనిపిస్తుంది చూడండి.
వెళ్తుంది పురుగు.
ఇక్కడ సార్ దోమ ఉంది, ప్లస్ ముడత పడుతుంది. ఇలా ముడత అయిపోతుంది, లైట్గా అయింది. ఇప్పుడు వీడికి ఆర్పిన్ కంపెనీ మందులు స్ప్రే చేపిస్తున్నాను సార్. వాడిన తర్వాత 5 రోజుల్లో దీని ప్రభావం ఎలా ఉంటుందో నేను నీకు చెప్తాను సార్. సార్ దోమ, పచ్చదోమను ముడత రోగం ఉంది, లైట్గా ముడుతుంది సార్. దానికి ఆర్పిన్ కంపెనీ మందులు స్ప్రే చేపిస్తున్నాను సార్. నమస్తే సార్. చూడండి, నిన్న స్ప్రే చేసినాను ఆర్పిన్వి. ఒక్కటంటే ఒక దోమ కూడా లేదు సార్. బాగా చెట్టు కూడా కదిలించి చూపిస్తాను చూడండి, ఒక్కటి కూడా రాలే, ఒక్క దోమ కూడా లేదు సార్. ఒకే ఒక రోజు. కావాలంటే రైతుతో కూడా ఆడ మాట్లాడతాను, వినండి సార్ మీరే. అన్నా నమస్తేనా, నీ పేరునా?
నా పేరు కృష్ణయ్యప్ప.
ఏ ఊరునా ఇది?
కొత్తగా
ఎంత ఉంది నా పంట?
ఎకరా ఉందిపా.
సమస్య ఏమనుందినా?
అదే దోమ పురుస ఇది.
ఇప్పుడు నిన్న మందులు వాడినారు కదనా, ఇప్పుడు ఎట్టుందినా?
వాట ఇప్పుడుకేమో పురుగు తగ్గింది.
పురుగు తగ్గింది కదనా?
తగ్గింది.
బాగానే ఉంది కదా తోట?
ఇప్పటికే బాగానే ఉంది.
ఓకేనా.